హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఇవి చూసారు కదా ఫ్రెండ్స్, కనిపిస్తున్నాయా? ఇవి ఏం పండ్లో మీకు తెలుసా ఫ్రెండ్స్? చూడండి, ఇవి ఇవి వేరే, ఇవి వేరే. ఇవి అడవి పండ్లు అన్నమాట. ఇవైతే మా ఇంటి దగ్గర ఉన్నాయి. దాంట్లో ఒక దాంట్లో ఒక్కొక్క విత్తనం ఉంటుంది, ఒక్కో దాంట్లో రెండు విత్తనాలు ఉంటాయి. ఇవైతే పక్కింటి అమ్మాయి ఇచ్చింది. మా చిన్నప్పుడు మేము వెంకటగిరిలో మా అత్తమ్మ వాళ్ళ ఊరికి పోయినప్పుడు తినేవాళ్ళం ఇవి. చెప్పేయమంటారా పేరు? ఇవి బలుసు పళ్ళు. మామూలు పెద్దవాళ్ళు కూడా అంటుంటారు కదా, బతుకుంటే బలిసాకు అమ్ముకొని బతకొచ్చని, అదనమాట. మొన్న పత్రి కోసుకొని వెళ్ళాం కదా, అప్పుడు చెట్లో ఉంటే రోజు ఉంటాయి నేను పూలు కోసుకునేటప్పుడు, కానీ నాకు తెలియదు అవన్నీ. నిన్న పత్రి కోసుకోవడానికి వెళ్ళినప్పుడు మా వారు చెప్పారు, ఇది బలిసి పళ్ళు బాగా మంచిది హెల్త్కి, బాగుంటాయి అనేసి. అంటే ఇంకా నేను వినాయకుడికి పెడదామని కోసుకొచ్చాను. ఇవైతే అమ్మాయి ఇచ్చింది, పక్కింటి అమ్మాయి సుకన్య అని మా పక్కింటి అమ్మాయి. వాళ్ళు అక్కడ అడవిలో తెచ్చారంట వాళ్ళ బ్రదరు. ఇవైతే మేము చిన్నప్పుడు బిక్కిపళ్ళు అంటాం ఫ్రెండ్స్, వీటి పేరు వీటి పేరు బిక్కిపళ్ళు. మీకు తెలుసో లేదో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి ఎట్లంటే ఇదిగోండి, ఇవి భలే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి లోపల చూడండి గుజ్జులాగా ఉంటుంది. ఇవన్నీ ప్రకృతి తల్లి ఇచ్చిన పండ్లు ఇవన్నీ. మా చిన్నప్పుడు ఎట్టంటే ఇవి చిన్న గ్లాస్ తోటి బియ్యం తీసుకెళ్ళి వేస్తే వాళ్ళు గంపలో వాళ్ళు వచ్చేవాళ్ళు. ఇట్లా బిక్కి పళ్ళు బిక్కి పళ్ళు, ఇంకా పే పళ్ళు, పేం పళ్ళు అంటారు అవి, గిట్టి పళ్ళు అంటారు, గిట్టి ప గిట్టి పళ్ళు, గిట్టిగడ్డలు అని చాంగడ్డల్లాగా ఉంటాయి అవి. అవన్నీ అక్కడికి వచ్చేటి. వెంకటగిరి అంటే కొంచెం అడవులు, ఫారెస్ట్ దగ్గర అనమాట. చిన్నప్పుడు అన్నీ గుర్తుకొచ్చాయి నాకైతే ఈ పండ్లు చూస్తే. మీలో ఎంతమంది తెలుసు బిక్కి పళ్ళు, బలుసు పళ్ళు, పేం పళ్ళు? పేం పళ్ళు కూడా నేను ఇటు సైడ్ ఎక్కడ చూసా, అవి పైన తొక్కు గట్టిగా ఉంటుంది ప్లాస్టిక్ లాగా, తీస్తే లోపల బంక బంకగా ఉంటుంది, బాగుంటాయి అవి కూడా. అవన్నీ వినాయక చవితికే వస్తాయి ఫ్రెండ్స్ అవి, ఆ ఫ్రూట్స్. ఇవి అయితే బిక్కిపళ్ళు, బిక్కిపళ్ళు ఈ బలుసు పళ్ళు అయితే దొరికాయి నాకు ఇక్కడే. అంటే ఆ అమ్మాయి ఇచ్చింది కాబట్టి ఇప్పుడే ఇచ్చింది, మీతో షేర్ చేసుకుందాను వీడియో చేశాను ఫ్రెండ్స్. ఈ పండ్లు తెలిస్తే కమెంట్ చేయండి. అయినా ప్రకృతి తల్లి ఒడిలో అసలు ఎన్ని ఫ్రూట్స్ దాచిపెట్టుకో ఉంటుంది తెలుసా? కలేకాయలు, ఏలక్కాయలు, ఇంకా ఏందో గుర్తు రావట్లేదు, ఈత పళ్ళు, రేగిపళ్ళు, ఇంకా ఏదో చాలా పండ్లు మనకి తెలియదు కానీ నాకు పేర్లు తెలీదు. మేమైతే హాలిడేస్కి మా అత్తమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే మాత్రం ఏవో రకరకాల పండ్లు వచ్చేటివి, తినేవాళ్ళం. మనకి సిటీలల్లో అవన్నీ తెలియవు. ఎంతసేపు ఇక్కడంతా క్లాసు కివీలు, డ్రాగన్ ఫ్రూట్లు, ఇంకా ఏంది ఏంది <laughs> లిచ్చీలు అవన్నీ మాకు తెలియవు. ఆ పేర్లు కూడా వినలేదు ఫ్రెండ్స్ అసలు. ఇప్పుడే నేను ఈ పిల్లలు ఎదిగొచ్చాక నాకు వాళ్ళు తెచ్చుకుంటే తెలుస్తుంది, కానీ మాకైతే అప్పుడు తెలియవు. ఇవే మాకు జామ పళ్ళు, నేరేడు పళ్ళు, కలే పళ్ళు, ఈత పళ్ళు, అలాంటివి. కా ఇంకోటి వాక్కాయలు అంటారు అవి. అంటే చిన్న కలే పళ్ళు ఉంటాయి, నల్లగా తీయగా ఉంటాయి. ఈ కలేకాయలు ఇంకోటి వాక్కాయలు అంటారు, అవి పుల్లగా ఉంటాయి అవి. అట్లాంటివన్నీ తెలుసు. ఇప్పుడంతా చెర్రీలు చేయింది, స్ట్రాబెర్రీలు, డ్రాగన్ ఫ్రూట్లు, ఇంకే అవే అట్లా క్లాస్ క్లాస్ పేర్లు, ఇంగ్లీష్ పేర్లు <laughs> మనకు తెలియదు, మేము ఎప్పుడు తినలేదు. ఇప్పుడిప్పుడు తెలుస్తూ ఉంది అంతా. అప్పుడంతా ఇవే. అదనమాట వీడియో. ఎలా ఉంది? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మీకు ఏమైనా ఇలాంటి పండ్లు, అడవి పండ్లు తెలుసుంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.